కామారెడ్డి జిల్లా బిక్నూర్ మండల కేంద్రంలోని జంగంపల్లి గ్రామంలో ఘనంగా శ్రీ వనదుర్గ పెద్దమ్మ తల్లి 18వ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. గ్రామ దేవతలకు బోనాలు, శ్రీ వనదుర్గ పెద్దమ్మ తల్లికి బోనాలు నిర్వహించారు. అదేవిధంగా శ్రీ వనదుర్గ పెద్దమ్మ పెదరాజుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగిందని ముదిరాజ్ సదర్ సంఘం సభ్యులు తెలిపారు. గ్రామంలోని ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వనదుర్గ పెద్దమ్మ తల్లి కృపకు పాత్రులు కావాలని కోరారు.
విశ్వాక్షామ దేవోదృతాత్యగ్నిః ప్రత్యక్షకమే.
ముదిరాజ్ సంఘం మా సభ్యులందరికీ, పెద్దలకు, చిన్నలకు నా నమస్కారాలు. ఈ యొక్క వార్షికోత్సవానికి ఈ యొక్క మూడవ స్థానాన్ని కల్పించిన మా ముదిరాజ్ పెద్దలకు అందరికీ వాళ్ళ పాదాభివందనం చేస్తూ ఈరోజు చాలా ఘనంగా చేస్తున్నాం. ఇట్లనే ప్రతి సంవత్సరం, 18 సంవత్సరాలకు, 18 సంవత్సరాల నుండి మేము జరుపుకుంటూ వస్తూ, ప్రతి సంవత్సరం నుండి సంవత్సరంకి ఒకసారి కళ్యాణం జరుపుతూ, ప్రతి 3 సంవత్సరాలకు పెద్దగా బోనాల పండుగ చేస్తూ, మా కుల పెద్దలందరినీ మొత్తం మాకు బాగా సహకరిస్తారు కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెద్దమ్మ పెద్దరాజుల కళ్యాణం జరుగుతూ నేను అధ్యక్షుడిగా వారు ఇచ్చిన మా పెద్దలు కూడా నాకు అందరూ సహకరిస్తారు కాబట్టి వారందరికీ మరి మరి పాదాభివందనాలు కోరుచున్నాను. జై
జంగంపల్లి నుండి ఈ పెద్దమ్మ పెద్దరాజుల కళ్యాణ మహోత్సవం జరుపుతున్నాము. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పెద్ద పండగ చేస్తాము. ప్రతి సంవత్సరము కళ్యాణ మహోత్సవం ఉంటుంది, జెండా ఆవిష్కరణ ఉంటుంది. ఇది ఈ సంవత్సరం 18 సంవత్సరాల ఘనంగా చేస్తున్నాం పెద్ద పండగ ఇది. నిన్న పోషమ్మ బోనాలు, ఊరంతటా పోషమ్మ బోనాలు తీసినాము. ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ ఉన్నది, గణపతి పూజ మరియు నవగ్రహ పూజ, మళ్ళా పెద్దమ్మ పెద్దరాజుల కళ్యాణము, అన్నదానం ఉన్నది. ఈరోజు, రేపు 2 రోజులు అన్నదానం చేస్తున్నాము. మా ముదిరాజులందరూ ఐక్యంగా ఉండి మాకు 18 సంవత్సరాల నుంచి మేమందరం కలిసి ఘనంగా పండుగలు చేసుకుంటూ అన్న సంతర్పణలు చేస్తున్నాము.
బాగా అమ్మవారు కూడా చాలా మాకు మంచి ఆశీర్వాదం ఇస్తుంది. మా అమ్మవారి దయ వల్ల అందరం మా ముదిరాజ్ సదరు సంఘం సదరు అందరూ పేరు పేరున అందరికీ పాదాభివందనాలు. వాళ్ళకు కూడా అందరికీ మంచి అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యం ఉండాలని మా పెద్దమ్మ తరఫున అందరికీ కోరుకుంటున్నాం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ శ్రీనారాయణి నమోస్తుతే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ముందుగా జంగంపల్లి గ్రామ ప్రజలకు, ముదిరాజ్ సదర సంఘం సభ్యులందరికీ కూడా పెద్దమ్మ దేవాలయము 18వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము ముదిరాజ్ సగర సంఘ సభ్యులందరూ కూడా ఎంతో ఐకమత్యముతో ఉండి, చాలా పెద్ద సంఘము ఈ సంఘము మా గ్రామంలో. కానీ ఎవరు కూడా ఎటువంటి భేషజాలకు పోకుండా మంచిగా ఐకమత్యంగా ఉండి ప్రతి సంవత్సరము ఈ పెద్దమ్మ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. మొదటగా ఈసారి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చాలా ఘనంగా ఈ యొక్క వార్షికోత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం కళ్యాణం జరుగుతుంది. ఈసారి 5వ సంవత్సరం కాబట్టి, అంటే మొత్తం 18వ వార్షికోత్సవము. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చాలా ఘనంగా చేస్తుంటారు. ఈసారి ఘనంగా చేసే ఉత్సవం కాబట్టి 5 రోజుల పండుగ జరుగుతుంది. నిన్న పోచమ్మ బోనాలు జరిగినాయి. ఈరోజు ఇక్కడ దేవాలయంలో ఉత్సవాలు జరుగుతుంటాయి. అలాగే ప్రత్యేకంగా మొదటగా ధ్వజారోహణం జరుగుతుంది. అంటే ముదిరాజు వారి జెండాను ఎగరవేయడం జరుగుతుంది. తదనంతరం అన్ని దేవాలయాల్లో ఉన్న ప్రతివార దేవతలకందరికీ కూడా కూష్మాండ బలి, అలాగే నారికేల బలి జరిగిన తర్వాత మంటప పూజ, తర్వాత విశేషముగా ఆ మూర్తులకు పంచామృత అభిషేకము, తర్వాత అలంకరణ జరుగుతుంది. తర్వాత ఆవాహిత మంటప పూజలో జరిగినటువంటి దేవుళ్ళ యొక్క పూజలో ఆవాహనం, అలాగే యజ్ఞం కూడా జరుగుతుంది. దాని తదనంతరం పెద్దమ్మ పెద్దిరాజుల యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. దానికి విశేషంగా చాలా మంది భక్తులు కూడా ఓడిబియ్యాలు తీసుకొని, మంగళారతులు తీసుకొని, ఆడ మహిళా మూర్తులందరూ కూడా తరలి వస్తారు. ఆ కళ్యాణం అనంతరము అమ్మవారికి ఓడిబియ్యం పోయడం జరుగుతుంది. తర్వాత సాయంత్రం విశేషముగా ఊరిలో ఉన్న ప్రతి ఇంటి నుండి కూడా ఖచ్చితంగా బోనం తీసుకొని అమ్మవారికి వచ్చి ఊరేగింపుగా బోనాలు తీసుకొని రావడం జరుగుతుంది. ఆ అమ్మవారికి ఆ బోనాన్ని సమర్పిస్తారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కళ్యాణం ఉత్సవాలు చాలా ఘనంగా ప్రతి సంవత్సరము వృద్ధిలోకి తీసుకుంటూ సంఘ సభ్యులందరూ కూడా మంచిగా ఐకమత్యంగా ఉంటూ ప్రతి సంవత్సరం కింద విశేషముగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ధన్యవాదాలు.